ఒరిస్సా మినరల్ డెవలప్మెంట్ కంపెనీ నిర్వహించిన బెల్కుండి ఐరన్ మరియు మ్యాంగనీస్ గనుల పబ్లిక్ హియరింగ్ విజయవంతంగా పూర్తవడంతో ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ కు మరింత ఆయుష్ను పోసింది. గత 8 ఏళ్లుగా ఆలస్యమైన గనుల పబ్లిక్ హియరింగ్ ఒడిస్సాలో నూతన బీజేపీ ప్రభుత్వం ఏర్పడడంతో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఎప్పటి నుంచో సమస్యలను పరిష్కరిస్తున్న రాష్ట్రీయ ఇస్పాట్ నిగమ్ లిమిటెడ్ కు సిద్ధమైన ఇనుప ఖనిజం ట్రాన్స్పోర్ట్ ను పొందే అవకాశం ఈ ప్రక్రియ ద్వారా ఏర్పడింది. బెల్కుండి గనుల ట్రాన్స్పోర్ట్ సామర్థ్యం సంవత్సరానికి 1.8 మిలియన్ టన్నులు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎదుర్కొంటున్న ఇనుప ఖనిజ సరఫరా సవాలు పరిష్కరించడంలో ఈ నిర్ణయం కీలక మలుపుగా నిపుణులు చెబుతున్నారు. RINL OMDCలో 26% పరోక్ష వాటాలు కలిగి ఉంది. బెల్కుండి గనులను విజయవంతంగా పునఃప్రారంభించడం వల్ల RINL కు గణనీయమైన ప్రయోజనం చేకూరుతుంది. 2012లో నవీన్ పట్నాయక్ అండర్లో ఒడిశా గవర్నమెంట్ గనుల లీజును పునరుద్ధరించడానికి నిరాకరించింది. లీజును పునరుద్ధరించడానికి OMDC యొక్క ప్రయత్నాలు ఒడిశా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడంతో ఇప్పటికి పూర్తయింది. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయడం కోసం మూలాల నుండి పనిచేస్తుందనే విషయం ఈ చర్యల ద్వారా స్పష్టమైంది. రాజకీయ ప్రయోజనం కోసం వైజాగ్ స్టీల్ ప్లాంట్ ను అడ్డుపెట్టుకుని బీజేపీపై ఆకర్షతో కొన్ని రాజకీయ పార్టీలు చేసిన చెడు ప్రచారం నేడు మోడీ చర్యలతో వారికి చంపపెట్టుగా మారింది.